ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనాలు. నెల్లూరు జిల్లాలో ఒక సంఘటన అయితే జరిగింది. ఆ సంఘటన ఏమిటంటే, చేజర్ల మండలం ఆదూరుపల్లి చర్చిలో ఎనిమిదేళ్ల గిరిజన బాలిక చనిపోయింది. ఆ బాలిక కొన్ని రోజుల నుంచి అనారోగ్యంతో బాధపడుతుంది. అలా బాధపడుతున్నప్పుడు ఆ తల్లిదండ్రులు హాస్పిటల్కి తీసుకెళ్లకుండా ఎవరో పాస్టర్ గారు నేను ప్రార్థన చేస్తే పాపకు స్వస్థత కలుగుతుంది అని చెప్పడంతో ఆ తల్లిదండ్రులు ఆయన మాటను నమ్మి హాస్పిటల్కి కూడా తీసుకెళ్లకుండా నెల రోజులకు పైగా ఆ చర్చిలో ఉంచి ప్రార్థనలు చేయడం ద్వారా ఆమె ఆరోగ్యము మరింత క్షీణించిపోయి చనిపోయిందని వారి బంధువులైతే చెప్తున్నారు. ఇలాంటి సంఘటనలు గతంలో కూడా కొన్ని కొన్ని చర్చిల్లో జరగడం మనం చూసాం. అసలు మీరు ఇంత అజ్ఞానులుగా ఎందుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. హాస్పిటల్కి వెళ్ళడం అదేమీ పాపం కాదు. కేవలము పాస్టర్ల యొక్క అజ్ఞానము, విశ్వాసుల యొక్క అజ్ఞానం వల్లే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. చాలా మంది అసలుకి బైబిల్ చేతిలో ఉంటాయి, కానీ అది కూడా తీసి చదివేంత టైం ఉండదు. ఆ ఆఫ్రికా పాస్టర్లని, ఆ ఫారెన్ పాస్టర్లని కొంతమందిని ఫాలో అయిపోయి వాళ్ళు ఏదో చేసేసారు, మేము చేసేస్తాము, అద్భుతాలు చేసేస్తాము, ఆశ్చర్యకార్యాలు చేసేస్తాము, మా దగ్గరకు వస్తే అద్భుతాలు జరిగిపోతాయి, ఇలాంటి విషయాలన్నిటినీ చెప్పి అమాయక జనాలని మోసం చేస్తున్నారు. వాళ్ళు కూడా కనీసం ఆలోచించకుండా మూర్ఖుల్లాగా ప్రవర్తిస్తూ ఇలాంటి పాస్టర్లనే నమ్ముతున్నారు. మీకు ఒక విషయం తెలుసా? మీకేదైనా రోగం వస్తే ప్రార్థనలు చేస్తారు, కానీ అలాంటి పాస్టర్లకి ఏదైనా రోగం వస్తే లక్షలు ఖర్చు పెట్టైనా హాస్పిటల్స్లో వైద్యం తీసుకుంటారు. మీరు ఎందుకు ఎన్నిసార్లు మోసపోతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అటు డబ్బుల విషయంలోనూ అలానే మోసపోతున్నారు, ఇటు ఆరోగ్యం విషయంలోనూ అద్భుతాల విషయాల్లో కూడా అంతే విధంగా మోసపోతున్నారు. కనీసం కూడా ఆలోచించరా? ఇలాంటి పాస్టర్లందరూ డబ్బుల కోసమే ఇలాంటి పనికిమాలిన పనులన్నీ చేస్తున్నారు. ఈ మధ్యన ఇలాంటి ప్రసంగాలు ఎక్కువైపోయినాయి. మార్కు సువార్త పదహారో అధ్యాయంలో చెప్పబడిన మాటలన్నింటినీ పట్టుకొని నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగును అనే వచనాన్ని పట్టుకుని మేము అద్భుతాలు చేసేస్తాము, మా చర్చకు వస్తే అద్భుతాలు జరిగిపోతాయి, మేము ప్రవచనాలు ప్రవచనం చేస్తాము అని బోధలు చేస్తున్నారు. ఆ బోధలు విన్న జనాలు వారిని గుడ్డిగా నమ్ముతున్నారు. ఇంత మూర్ఖంగా ఉంటున్నారు. ఈ మూర్ఖత్వం వలన అనేక మంది బయట వ్యక్తులు, అన్యులు మనల్ని దూషిస్తున్నారు. మనల్ని దూషించినా పర్లేదు, మనం చేస్తున్న ఇలాంటి దిక్కుమాలిన పనుల వల్ల యేసుక్రీస్తుకు చెడ్డ పేరు వస్తుంది, ఆయన నామానికి అవమానం కలుగుతుంది. మిమ్మును బట్టియే కదా దేవుని నామం అన్యజనుల మధ్య దూషింపబడుతుంది అని బైబిల్లో చెప్పబడిన మాట ఎందుకోసమే. విశ్వాసులారా, దయచేసి మీరు మోసపోవద్దు. ఇలాంటి వాటిని మీరు నమ్మొద్దు. ఒకవేళ ఇలా ఎవరైనా బోధిస్తే అలాంటి వారిని మీరు ఖచ్చితంగా ఖండించండి. అలాంటి వారి దగ్గరికి వెళ్ళడం మానేయండి. అలాంటి వారికి డబ్బులు ఇవ్వడం మానేయండి. ఈ పాస్టర్లందరూ ఇలా చేయడం వెనక ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే డబ్బు సంపాదన. మేము అద్భుతాలు చేస్తాము, ఆశ్చర్యకార్యాలు చేస్తాము అని చెప్తే వారి దగ్గరికి అనేక మంది జనం వస్తారు. అనేక మంది జనం వస్తే వారికి డబ్బులు వస్తాయి అనే ఒక ఉద్దేశంతోనే ఇలాంటి పనికి మాలిన కార్యాలన్నీ చేస్తున్నారు. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్తే ఎవరు ఆ పాస్టర్ దగ్గరికి వెళ్ళరు. ప్రజలు కూడా ఇలానే తయారయ్యారు. ఎక్కడైతే అద్భుతాలు చేస్తామో, ఆశ్చర్యకార్యాలు చేస్తామో, హడావిడి ఆడంబరాలు ఎవరైతే చేస్తారో జనాలు కూడా వారి దగ్గరికే వెళ్తారు, వారినే నమ్ముతారు. స్వచ్ఛమైన వాక్యాన్ని బోధించే వారి దగ్గరకు, ఖండించే వారి దగ్గరకు, మీ బతుకులు మార్చుకోండి అని చెప్పే వారి దగ్గరకు ఎంతో మంది వెళ్ళరు. మీ బ్రతుకులు మార్చుకుంటేనే క్రైస్తవ్యంలో ఉండండి. మీ బ్రతుకులు మార్చుకోకుండా ఇలాంటి పనులు చేస్తూ ఇలాంటి వారిని నమ్ముతాము అని అనుకుంటే కనుక క్రైస్తవ్యాన్ని విడిచి వెళ్ళిపోండి. మీ వలన క్రైస్తవ్యానికి ఎలాంటి ఉపయోగము లేదు. దేవుని నామానికి అవమానం కలుగుతుంది. దయచేసి ఇలాంటి పనులను ఇక నుంచైనా ఆపండి. ఇలాంటివి వాక్య విరుద్ధం.